చాలా పెద్ద ఎత్తున అభిమానులందరూ కూడా కవితతో పాటు కదిలి వచ్చినారు వారందరికీ కూడా స్వాగతం తెలియజేస్తా ఉన్నాం పెద్ద ఎత్తున కవిత గారు అభిమానులు అదేవిధంగా జాగృతి అభిమానులు కవిత కథన రాజకీయ కార్యాచరణను ప్రజలతో మమేకం అయ్యేందుకు మేధావులతో సమాలోచనలు జరిపేందుకు తెలంగాణ లోపల ప్రతి జిల్లా లోపల కూడా నిర్వహించ తల జాగృతి జనం బాట కార్యక్రమం మన నిజామాబాద్ జిల్లాగా ఈ జిల్లా కోడలుగా ఇక్కడి నుంచి ప్రారంభించుకుంటున్న కవిత గారికి స్వాగతం పలికేందుకు మీ వెంట మేము నడుస్తామని నిరదించేందుకు వచ్చినటువంటి అన్నదమ్ములకు అక్కశలకు అందరికీ కూడా కృతజ్ఞత తెలియజేస్తూ ఉన్నాం అలీంబాయి గారికి స్వాగతం నరేష్ గారికి స్వాగతం తెలియజేస్తా ఉన్నాం గోపాల్ నాయకులు బోధన్ నుంచి వచ్చినటువంటి రజాకరణ గారికి స్వాగతం తెలియజేస్తా ఉన్నాం తెలంగాణ ఉద్యమంలో కవిత గారితో పాటు కలిసి నడిచినటువంటి ఎంతో మంది అన్నదమ్ములు ప్రారంభించుకుంటూ ఉన్నాం పెద్ద ఎత్తున తరలి వచ్చినటువంటి కవిత అభిమానులకు జాగృతి కార్యకర్తలకు తెలంగాణ వాదులకు మేధావులకు విద్యార్థులకు యువతకు ప్రాంతం నుంచి వచ్చినటువంటి రైతులకు స్వాగతం తెలియజేస్తూ మీ అందరినీ ఉద్దేశించి మాట్లాడవలసిందిగా తెలంగాణ ఉద్యమ నాయకమని తెలంగాణ ఉద్యమం లోపల సాంస్కృతిక యుద్ధ దూంది విమోగించినటువంటి కవిత గారిని ప్రార్థిస్తూ ఉన్నాం తెలంగాణ తెలంగాణ కవిత కాప్ సంఘర్ష కోం హం తుమారే సాత్ హై కవిత కాప్ సంఘర్ష జై తెలంగాణ జై తెలంగాణ జై తెలంగాణ మనందరి ఉద్దేశించి మాట్లాడవలసిదిగా కవిత కా గారి సవిన్యంగర్ ప్రార్థిస్తున్నాం జై తెలంగాణ కవిత కా మనం తో సాత్ హై జై తెలంగాణ జై తెలంగాణ నిజామాబాద్ బిడ్డలందరికీ హృదయపూర్వకంగా నా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా ఇంత వర్షం పట్టే తర్వాత కూడా మా ఆడబిడ్డలు ఇంతమంది మా అన్నత మా పసుపు రైతులు అందరూ కూడా వచ్చి మరి ఇవాళ స్వాగతం పలికినందుకు మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా నా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా జై తెలంగాణ జై తెలంగాణ మీ అందరికి కూడా తెలిసిన విషయమే మరి గత నాలుగైదు నెలలుగా రకరకాల రాజకీయ పరిణామాలు జరుగుతూ ఉన్నాయి ఈ పరిణామాలలో మరి నేను నిజామాబాద్ చాలా రోజులుగా రాలేకపోయినా తెలంగాణ తల్లి చాలా రోజులుగా నిజామాబాద్ రాలేకపోయినా ఇన్ని రోజుల తర్వాత నిజామాబాద్ రావడం సంతోషం ఎందుకంటే నిజామాబాద్ అంటే నా గడ్డ నేను ఎప్పుడు చెప్తా ఒకటే మాట ఇక్కడి కోడల్ని నేను రేపు పొద్దున ఏదున్నా ఇక్కడ మట్టిలో కలిసిపోయేటటువంటి వ్యక్తిని కాబట్టి ఎక్కడున్నా తెలంగాణ వ్యాప్తంగా తిరిగినా భారతదేశ వ్యాప్తంగా ఎక్కడ తిరిగినా నిజామాబాద్ మీదనే మనసు కొట్టుకుంటూ ఉంటుంది అందుకే ఇవాళ ఈ నాలుగైదు నెలల తర్వాత నిజామాబాద్ రావడం సంతోషంగా ఉంది కానీ పరిస్థితులు వేరే రకంగా ఉన్నాయి ఈ నిజామాబాద్ జిల్లాలో ఒకప్పుడు కందకుర్తిలో ఆర్ఎస్ఎస్ స్థాపించినటువంటి హెగ్డేవార్ పుట్టిన్ ఇంకొక పక్క మానాల అడవుల్లో ఎరజెండా ఎత్తుకొని ఎన్కౌంటర్లు జరిగినటువంటి చరిత్ర ఈ జిల్లాలో ఆర్ఎస్యు నుంచి ఆర్ఎస్ఎస్ దాకా అందరికీ మద్దతిచ్చిన జిల్లా మన జిల్లా బీఆర్ఎస్ పార్టీ పెడితే మొట్టమొదటిసారి నిజామాబాద్ జిల్లా జెడ్పీ చైర్మన్ గెలిస్తేనే తెలంగాణ ఉద్యమం ఒక ఊపందుకుంది అంటే నిజామాబాద్ జిల్లా అంటే అన్ని ఉద్యమాలకు అన్ని భావజాలాలకు మరి ముందున్నటువంటి జిల్లా అటువంటి నిజామాబాద్ జిల్లాలో మీరందరూ ఆశీర్వదించి దీవించి మీ బిడ్డను కాబట్టి నన్ను పార్లమెంట్కి పంపించిరు మీరు మీ మర్యాద కాపాడే విధంగా అక్కడ కూడా నేను ప్రవర్తించి మంచి పేరు తెచ్చుకున్నానే నేను అనుకుంటున్నాను బిఆర్ఎస్ పార్టీని కూడా దీవించి మొత్తం పదికి పది సీట్లు కూడా మీరు గెలిపించి ఆశీర్వదించారు ఇవాళ మరి ఉండండి తొందర ఎందుకు హలో హలో ఇంకొక తెలంగాణ వచ్చిన ఓకే ఓకే ఇవాళ మిమ్మల్ని అందరినీ నేను కోరేది ఒకటే నేను ఇరవై ఏడు ఏండ్లున్నప్పుడు రాజకీయాలలోకి వచ్చిన ఆనాడు తెలంగాణ ఉద్యమం జరుగుతుండే ఇవాళ నా వయసు నలభై ఏడు సంవత్సరాలు ఈ ఇరవై ఏండ్లల్లో మొత్తం తెలంగాణ కోసం తెలంగాణ ఉద్యమం కోసం కేసీఆర్ గారి కోసం టీఆర్ఎస్ పార్టీ కోసం బీఆర్ఎస్ పార్టీ కోసం నేను పనిచేసిన మీ అందరికీ తెలిసిందే నేను మీ కోడలుగా మీ బిడ్డగా ఎన్ని కష్ట నష్టాలు వచ్చినా ఓపికగా ఉన్నా ఎదురు చూసిన ఇవాళ మరి అదే బీఆర్ఎస్ పార్టీ నుండి నన్ను బయటకు పంపించేయడం జరిగింది ఎక్కడ కూడా నేను ముందడుగేసి పార్టీ వ్యతిరేకంగా ఏం చేయలే ఇవాళ నిజామాబాద్లో ఉన్న బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలందరికీ కూడా నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా ఒక్కసారి గుండె మీద చేసుకొని ఆలోచన చేయండి నిజామాబాద్లో నా ఓటమి ఒక కుట్రనా కాదా మీరు ఆలోచన చేయండి నా ఓటమి జరిగినప్పుడు ఇప్పటికి ఐదేళ్ళు అవుతుంది ఒక్క మాటన నేను బయట మాట్లాడినా లేదా మీరు ఆలోచన చేయండి ప్రతి చిన్న బిడ్డకు నిజామాబాద్లో తెలుసు ఏం జరిగిందా అన్నాడని ప్రతి బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తకు తెలుసు ఏం జరిగిందా అన్నాడని కానీ నేను ఎప్పుడైనా సరే అవమానాన్ని భరించినా ఎందుకోసం నాన్నగారి మీద గౌరవంతో బీఆర్ఎస్ పార్టీ అంటే ప్రేమతోని తెలంగాణ రాష్ట్రం మంచిగా ఉండాలనేటటువంటి ఆలోచనతోని కానీ ఇవాళ ఇంటి గుట్టంతా బయటేసి మరి నన్ను ఇబ్బంది పెడుతున్నటువంటి సందర్భంలో మళ్ళీ నా మనుషుల దగ్గరికి మళ్ళీ నా ప్రజల దగ్గరికి మళ్ళీ నా నిజామాబాద్ గడ్డ దగ్గరికి వచ్చిన తొలి ఆశీర్వాదం కోసం మీ దగ్గరికే వచ్చిన ఎందుకంటే ఇవాళ జనం బాట కార్యక్రమం నిజామాబాద్లో ప్రారంభమైతే ముప్పై మూడు జిల్లాలు చుట్టి రావాలి కానీ మొదటి అడుగు మన గడ్డ నుంచే మన కోసమే రావడం జరిగింది ఇక్కడ ఇంతమంది అక్క చెల్లెలు ఉన్నారు మీరు చూస్తున్నారు ఏ అక్క చెల్లె అయినా కష్టపడింది ఎప్పుడు కూడా ఉండదు ప్రతి సందర్భంలో ప్రతి విషయంలో మనం కష్టపడతాం కానీ ఒక్క ప్రభుత్వం కూడా ముందటికొచ్చి మన కోసం చేసిందేం లేదు మీరు ఆలోచించి ఆనాడు పెన్షన్ పెట్టుకున్నాం ఇవాళ ఈ ప్రభుత్వం కూడా ఇస్తామని చెప్పింది రెండు వేల ఐదు వందలు కానీ ఇచ్చేటటువంటి పరిస్థితి కనబడతలేదు రెండు వేల ఐదు వందల కోసం పిడికిలు బిగించి ఉద్యమం చేయాల్సినటువంటి అవసరం ఉన్నది ఇవాళ ఉన్నదా లేదా కావాలా రెండు వేల ఐదు వందలు అడుగులు లేదా అవసరం లేదా మనకు అంతేనా ఇచ్చేటట్టు కనబడతలేడా రేవంత్ రెడ్డి మరి రేవంత్ రెడ్డి కావచ్చు ఇంకొకరు కావచ్చు ప్రభుత్వాలు ఏవైనా ఆడబిడ్డల పట్ల చిన్న చూపు చూస్తున్నారన్న విషయాన్ని మనం గమనించాల్సినటువంటి అవసరం ఉన్నది మరి దాంతోపాటు ఒక పక్క నిరుద్యోగుల మీద కూడా వివక్ష జరుగుతున్నది మీ అందరికీ తెలుసు తెలంగాణ ఉద్యమం తెచ్చుకున్నది ఎందుకోసం మనం నీళ్ళ కోసం నిధుల కోసం నియామకాల కోసం మరి ఆ తెచ్చుకున్న తెలంగాణలో నీళ్లు నిధులు నియామకాలు పదేళ్లలో కొంతమరకు సాధించుకున్నాం రెండేళ్ళైతుంది కాంగ్రెస్ వచ్చి సాధించాల్సింది ఇంకా చాలా ఉంది అదేవిధంగా నేను మాట్లాడుతూ చెప్పిన హైదరాబాద్లో అమరవీరుల కుటుంబాలు ఉన్నాయి తెలంగాణ ఉద్యమకారుల కుటుంబాలు ఉన్నాయి అమరవీరుల కుటుంబాలకు దక్కాల్సిన గౌరవం దక్కలేదు అది పంతొమ్మిది వందల అరవై తొమ్మిది అమరవీరుల కుటుంబాలైనా మొన్నటి ఉద్యమంలో జరిగిన అమరవీరుల కుటుంబాలైనా వాళ్లకు దక్కాల్సిన న్యాయం దక్కలేదు జరగాల్సినటువంటి మర్యాద రాలేదని అందరు భావిస్తూ ఉన్నారు అందుకే అమరవీరుల కుటుంబాలకు ప్రతి కుటుంబానికి కోటి రూపాయలు వచ్చేంత వరకు కూడా తెలంగాణ జాగృతి ఉద్యమం చేస్తుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా అదేవిధంగా ప్రతి ఉద్యమకారులకు ఖచ్చితంగా ఐడెంటిటీ కార్డు రావాలి ఎట్లా అయితే భారత స్వాతంత్రం కోసం పోరాటం చేసిన వాళ్లకు మరి పెన్షన్ వస్తుందో తెలంగాణ ఉద్యమంలో పోరాటం చేసిన ఉద్యమకారులకు కూడా పెన్షన్ రావాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నా ఒకటి కాదు రెండు కాదు మీ అందరికీ తెలుసు అనేక అంశాలు ఉన్నాయి అనేక విషయాలు ఉన్నాయి ఒక్కొక్క దాని మీద ఒక్కొక్క దాని మీద కొట్లాడుకుంటూ పోవాల్సినటువంటిది చాలా ఉన్నది మరి ఆ ఎజెండా అంతా ముందు ముందు చెప్పేటటువంటి అవకాశం ఉంది మిమ్మల్ని కోరేది ఒకటే నిజామాబాద్ ప్రజల్ని మరి మొత్తం తెలంగాణలో మేధావులతో మాట్లాడి విద్యార్థులతో మాట్లాడి రేపటి నాడు ప్రతి ఒక్కరికి అవకాశాలు ఎట్లా రావాలి ప్రతి ఒక్కరికి అధికారంలో భాగస్వామ్యం ఎట్లా రావాలి ప్రతి ఒక్కరికి ఆత్మగౌరవంతో కూడినటువంటి అభివృద్ధి ఎట్లా జరగాలి ఇది చెప్పుకుంటూ ముందుకు పోవాల్సిన అవసరం ఉంది దాంట్లో భాగంగానే ఇవాళ మొట్టమొదటి తెలంగాణకు వచ్చినాం ఇక్కడి నుంచి నిజాంబాద్కు వచ్చినాం ఇక్కడి నుంచి అన్ని జిల్లాలకు కూడా పోతాం మరి మొదలు మా నిజామాబాద్ గడ్డలో ఇంతమంది తరలి వచ్చి ఆశీర్వాదం ఇచ్చిన మీ అందరికీ మళ్ళొకసారి హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాను మరి ఇదే కొనసాగించాలి ఇదే ఆలోచన ఉండాలి ఇట్లానే ముందడుగేయాలి దాంట్లో మీ ఆశీర్వాదం ఉంటుందని చెప్పి మనస్ఫూర్తిగా నేను నమ్ముతా ఉన్నా మనకు చాలా మందికి పేదవాళ్ళు ఉన్నాం ఇల్లు లేని వాళ్ళు ఉన్నాం ఉద్యోగాలు లేని వాళ్ళు ఉన్నాం దానికోసం ఎవరు ఆలోచన చేస్తుర్రు ఇవాళ మీరు ఆలోచన చేయండి నిజామాబాద్ గవర్నమెంట్ హాస్పిటల్కి పోయేటటువంటి పరిస్థితి ఉందా ఒకసారి ఆలోచన చేయండి అంతకుముందు ప్రయత్నం చేసినాం కానీ ఇవాళ అట్లా లేదు గవర్నమెంట్ సిగ్గుపడాలే రేవంత్ రెడ్డి గారు సిగ్గుపడాలే పొద్దున్నే ఇవాళ తెలిసింది వార్త మూడు గురుకులాలల్లో ఒక గురుకులంలో ఒక చిన్న బిడ్డ ఆత్మహత్య వేసుకున్నది ఆడపిల్ల ఇంకో గురుకులంలో ఎలుకలు కొరుకుతున్నాయట పిల్లలను విద్యార్థులను ఇంకొక దగ్గర ఆడబిడ్డల మీద అత్యాచారం జరుగుతుంది కానీ ఇదే జిల్లా నుండి మహేష్ కుమార్ గౌడన ఉన్నాడు పీసీసీ అధ్యక్షుడు కనీసం ఒక్క మాట కూడా మాట్లాడతలేరు చిన్న పిల్లల్ని చూసుకోలేని వ్యవస్థ ఇందుకోసమేనా తెలంగాణ తెచ్చుకున్నదని నేను అడుగుతున్నా ఇక కొంచెమైతే ఉద్యోగాలు నిరుద్యోగులు ఇబ్బంది పడుతున్నారు మొన్న పరీక్ష పెట్టినరు అన్యాయం జరుగుతుందని మొత్తుకుంటున్నారు దాని గురించి మాట్లాడే పరిస్థితి లేదు విద్య లేదు ఉద్యోగం లేదు వైద్యం లేదు మిమ్మల్ని అందరినీ నేను కోరేది ఒకటే వీటన్నిటి కోసం పిడికిలు బిగించాలి వీటన్నిటి కోసం ఆలోచన చేయాలి పెద్ద మనకు ఆకాశంలో ఎగిరేటటువంటి పక్షి అవసరం లేదు అడవిలో తిరిగే బంగారు లేడే అవసరం లేదు మంచి తిండి కావాలి मंजी आरोग्यम कावाले मंज़ चाव गावाले इधर गुंतम को इधरते प्रभुत् चय लेने परिस्थिति हमारे बहुत सारे यहाँ पे मुसलमान भाई बहन है आप सबको मैं सलाम करती हूँ बस यही कहना चाहती हूँ बहुत ही जिद्दो जहद के बाद हमने तेलंगाना हासिल किया है जो तेलंगाना हमने हासिल किया उसमें हमें जो चाहिए था तालीम के वास्ते हमारे सेहत के वास्ते हमारे तरक्की के वास्ते जो जो काम हमें करने थे थोड़े हद तक हम कर चुके लेकिन ये कांग्रेस के सरकार आने के बाद बिल्कुल सारा काम वहां का वहां तपसा पड़ा हुआ है आप देख रहे हैं जो तालीम के वास्ते स्कूल बनाए थे आज वो स्कूल मेंटेन करने के सूरत में भी ये कांग्रेस सरकार नहीं है जो वजीफा बढ़ाने की बात उन्होंने किया था वो आज तक बढ़ाने का बात नहीं कर रहे हैं तो हम ये सारे चीजों पे भी हमें जद्दोजहद ज़िद करना चाहिए क्योंकि ये सरकार को सिर्फ और सिर्फ ज़ेद के बाद ही बात समझ में आती है हमने जो काम करना था दो साल हमने इंतजार किया लेकिन दो सालों में कुछ भी काम आगे नहीं बढ़ा तो हम आपसे यही गुजारिश करते हैं हम बी के साथ पहले जुड़े थे आज बी से हमें बर्खास्त किया गया बेदखल किया गया और इसीलिए हम निजामाबाद के बेटी निज़ामाबाद के बहू होने के नाते आपके पास वापस आई हूँ आपसे मुलाकात करने के लिए आई हूँ आपसे ये गुजारिश करने के लिए आई हूँ कि आपकी बहू हूं मैं मैंने भी ज़िद्दोजहद में हिस्सा लिया मैंने भी खूब लड़ाई किया लेकिन आज जो रेस्पेक्ट जो इज्जत मुझे मिलना था वो बीआरएस पार्टी में नहीं मिला तो मैं आज हमारी अपने अलग रास्ते पे चल रही हूँ और वो रास्ते पे आप सबका मैं साथ चाहती हूँ आपके बहन होने के नाते आपके साथ मिल के खड़े होके लड़के आपको आपका हक मैं दिला के रहूँगी आपका साथ मुझे चाहिए ఎయి గుజారిష్కర్నేకెళ్ళే మేము నిజామాబాద్ ఆయుము మీ అందరినీ కోరేది ఒకటే మీతోని కలిసి నడుస్తా మీతోని కొట్లాడతా ఏ చిన్న విషయం ఉన్నా మీకోసం నిలబడతా ఇవాళ నా తోవ నేను వెతుక్కుంటున్నా నా దారి నేను వెతుక్కుంటున్నా కేసీఆర్ గారి నీడలో నేను ఉంటే ఆ నీడలో నుంచి నన్ను ఇవాళ బయటపడేసిర్రు అందుకే మీ దగ్గరకు వచ్చిన మా నిజాంబాద్ దగ్గరకు వచ్చిన నా మనుషుల దగ్గరకు వచ్చిన మీ ఆశీర్వాదం కోసం వచ్చిన మీకోసం నిలబడతా అని చెప్పడానికి వచ్చిన మీరు ఆశీర్వదిస్తారని చెప్పి మనస్ఫూర్తిగా నేను నమ్ముతున్నాను థ్యాంక్ యూ జై తెలంగాణ జై జాగృతి జై తెలంగాణ థ్యాంక్ యూ